ఈ రోజు 4 గంటలకు వచ్చారా నువ్వు?
ఆదోనిలో ప్రశాంతంగా ఉన్నది, మనం ఎవరు కొట్లాడేటట్లు లేము. ఇది క్రియేట్ చేయొద్దండి. ఇప్పుడు మీ విఆర్ఓని పెట్టి అయిపోయండి. అది సెటిల్మెంట్ అయినప్పుడు
సార్, అది చెప్పలేకుంటే కానీ మేము పోతాము. మీ పరిస్థితి వేరే వాళ్ళతో ఏపీగలరా లేదా?
సార్, ఒక మాట చెప్పండి.
వైఎస్ఆర్ గవర్నమెంట్ లో వేసినారు, అది ఆ పద్ధతి చేసినారు. అది వేస్తారా లేదా మాకు చెప్తే మేము పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోతాం.
కాదు, ఇప్పుడు తమ్ముండేది ఎవరికి?
తమ్ముండే వీఆర్ఓ ఎవరైనా వేయచ్చు, వీఆర్ఓ ఎవరైనా వేయచ్చు. వీఆర్ఓతో వేపిస్తారా లేదా?
విఆర్ఓలతో అయిపోయచ్చు అది.
లేదు, ఇది ఒక నెల కమిట్మెంట్ అయినా వైఎస్ఆర్ వేపిస్తారని చెప్తారా? చెప్పండి ఓపెన్. దాంట్లో ఏం
పల్లెటూరులో వాతావరణం సరిలేదు. ఊరుకోని ఇష్యూ తెచ్చుకొని అలా నేను ఆడ ఫీల్డ్ అసిస్టెంట్ ఎట్లా చేసింది? అదే పరిస్థితికి దారితీస్తుంది ఇది కూడా. ఇప్పుడు అదే పరిస్థితికే దారితీస్తుంది ఇది కూడా.
మీరు అధికారులు, మీరు ఏదైనా సమస్య వస్తే సర్దాలి సార్. మీరే రైజ్ చేస్తే సమస్యని మీరు క్రియేట్ చేస్తున్నారు, దానికి దారం కొడుతున్నారు. వీఆర్ఓ ఏంటంటే ఒక మాట.
మినిస్టర్ గారు మీకు పంపించారు కదా సార్, మళ్ళీ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు.
మాకి తెలుగుదేశం పార్టీ మినిస్టరు భరత్ గారే మాకు చెప్పింటేనే మేము వచ్చినాము. ఇండియా మినిస్టర్ తో మాట్లాడతాం, వైఎస్ఆర్ మాజీ మంత్రితో మాట్లాడతాం సార్. వైఎస్ఆర్ మాజీ మంత్రితో మాట్లాడతాం.
మళ్ళీ సార్ ఏదో ఇన్ఫర్మేషన్ అడిగారు, ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాన్ని
అంటే వైఎస్ఆర్ అబద్ధాలు చెప్పరా సార్?
సరే సార్, ఒకవేళ ఓ పని చేయండి.
కాదు, వాళ్ళు నిన్నటి వరకు పంప పెట్టేవాళ్ళు. వాళ్ళు నిన్న కూతుకు వెళ్సింటే మేము పార్టీ ఆఫీసులో కూర్చుంటుంటే అయిపోయి ఎత్తుతాం, అయిపోయి ఎత్తుతామని ఎందుకు ఇంత అబద్ధాలు చెప్తాం?
ఊరికే మళ్ళీ ఊరుకోరు కొట్టుకొని నరుక్కొని చచ్చిపోయి మీరు అంత ఇది కట్టుకోద్దండి. మీరు వేరే వాళ్ళు తెప్పించండి అంతే.
పాప వస్తుంది, మీకు కానీ పిల్లలు ఉంటారు.
లేదంటే ఇంకా ఖచ్చితంగా యాదవ్ గలాట్ అవుతుంది. ఇది రాసి పెట్టుకోండి, చూసుకోండి. మళ్ళీ ఇబ్బంది లేదు. అందరూ పీస్ఫుల్గా ఉండరు. ఎవరు 7 నెలలు భరించినది ఎక్కువ.
ఒక్కొక్క మెంటాలిటీ ఒక్కొక్కటి ఉంటుంది. సార్, మేము 7 నెలల నుంచి ఏ రోజు మాట్లాడలేదు కదా మీ దగ్గర, ఇతని దగ్గర మాట్లాడలేదు కదా. ఈ రోజు మాకు పార్టీ చెప్పింది కాబట్టి వచ్చింది. ఇప్పుడు కానీ మాకు న్యాయం చేయలేకుంటే మీరేంటి సార్? ఏమి వైఎస్ఆర్ వాడు పికప్ అయినాక సబ్ కలెక్టర్
పైన అడుగుతున్నారు సార్, కాల్ చేసి
మాట్లాడమని పోతాం పార్టీ.
సార్, వీఆర్ఓ అయిపోయినా చెప్దాం.
మాకు రేపే లాస్ట్ సార్, మాకు సమాధానం చెప్పిపోయింది. మినిస్టర్ ఏం చెప్పినాడు, మీరు ఆడే ఉండండి, ఈ రోజు కంప్లీట్ చేస్తామన్నారు. రోజు ఇట్లా 8 నెలలు అయింది మీరు పోస్ట్ పోన్ చేసుకుంటూ పోయేకి.
మినిస్టర్ గారికి సార్ మన సబ్ కలెక్టర్ సార్ పెట్టారు, ఆ ఇన్ఫర్మేషన్ అడిగిన ఇది పెట్టారు.
మా
వారి నుండి మరి ఏమొస్తుందో దాన్ని బట్టి సార్ ఏం చెప్తే మినిస్టర్ గారు
కాదు సార్, ఓకే కాదు సార్, మీ ప్రాబ్లం మీరు చెప్పినారు. ఇప్పుడు కూటమి కాదు సార్, కూటమి అన్నారు, మీరు బీజేపీకి ఇచ్చేసినారు, జనసేనకి ఇచ్చేసినారు. మాకెందుకు వాళ్ళు ఎందుకు నిలబెట్టారు? మీరు మా మీద మమ్మల్ని ఎందుకు నిలబెట్టారు?
కాదండి, ఇప్పుడు సార్ అంతా మొత్తం అంతా అప్లై చేశారు.
అప్లై చేశారంటే మరి వాళ్ళు ఇక సంవత్సరం వరకు వాళ్ళు తిని మనం వెళ్ళిపోవాలి లేదు సార్.
అదంతా ప్లీజ్
కార్యకర్తలు మరి
సార్, మేము 7 నెలలు సార్ అడగబట్టి మీకు మా గవర్నమెంట్ వచ్చి మాకు ఎంఆర్ఓ మాకు సమాధానం చెప్పలేకుంటే మేము ఎవరికి చెప్పాలి సార్?
మరి మీరు అట్లా అదే చెప్తే
మేము 7 నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. మేము ఏ రోజు రాలేదు
ఆ రోజు వచ్చినా సార్, 8 నెలల నుంచి వచ్చినామా?
ఆ క్వశ్చన్ అడగండి అబ్బా, ఊకే అన్ని ఎందుకు?
మీకు ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చినాయి కదా సార్.
మీరు పెట్టినామంటారు కదా.
రాలేదంటే రేపు ఆడే కర్నూలుకి పోయి తెచ్చుకొస్తాను తాడపేట. మీరు రాలేదు అంటే
మీకు రాలేదా?
రాలేదని చెప్పండి.
ఇప్పుడు సార్కు ఒక లిస్ట్ వచ్చింది, తర్వాత మళ్ళీ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత
ఇప్పుడు పైనుంచి లిస్ట్ రాలేదు అంటే తాడపేట ఆడ తెచ్చుకొస్తాం. మిమ్మల్ని అడిగేది పంపిణీ అధికారులు.
అప్లై చేశాము.
ఏ ఆడ వచ్చిందనా? వచ్చింది, ఇంకేం అదే చెప్తావు?
ఒక్క నిమిషం.
అట్లా కాదండి, వచ్చి సార్ కూడా మినిస్టర్ గారితో మాట్లాడారు. మినిస్టర్ గారు అదే ఇన్ఫర్మేషన్
కాదు సార్, మీకు వైఎస్ఆర్ వేయాలని ఉందా? మీకు వైఎస్ఆర్ 70% వేయాలని ఉందా?
వాళ్ళకి మీరు పెట్టేసాం సార్, వాళ్ళే మీకు పంపించారు కదా.
పిలండి.
తెలుగుదేశం
మేము అడుగుతాం ఆయన్ని.
లేదంటే పని చేయండి.
తమరు ఎందుకు ఇబ్బంది పడతారు?
చేయండి. ఒక నెల అన్ని
VRO వేయండి. VRO వేయండి.
లేకుంటే సచివాలయం అధికారులు ఉన్నారు కదా.
ఇప్పుడు పర్మనెంట్
మరి గవర్నమెంట్ అధికారులే కదా.
టెంపరీ స్టోర్లు అంటే నానేయచ్చు, ఎల్లపేయచ్చు, పుల్లపేయచ్చు, మళ్ళా వేయచ్చు. అంతే ఏంటి ఆ విధంగా చేయండి. ఇప్పుడు ఉన్నారు కదా మీకు డిపార్ట్మెంట్.
ఎవరికి వద్దు? మీ స్వాధీనంలో
ఇప్పుడు మా వాళ్ళు ఎందుకు ఇష్యూస్ అయ్యి ఊరిలో కొట్టాడుకొని ఎంత ఇబ్బంది ఎందుకు పడతారు?
సార్, రేపు ఏం చేసేటప్పుడు గలాట పడితే తమరే కారణం అవుతారు. అది వద్దు. మీరు అధికారస్తులు కాబట్టి.
కాదు సార్, ఇప్పుడు రేపు 31 ఉంది. మరి మీరు ఈ లేకుంటే గిన ఊర్లో ప్రతి ఒక్కరు గూటాలు కొట్టుగానే కొట్టుగానే చచ్చిపోతే ఎవరు బాధ్యత? మీరేమో జనసేనకి ఇచ్చినారు, బీజేపీకి ఇచ్చినారు. మా పరిస్థితి ఏమో ఊర్లో ఏం చేయాలి? కార్యకర్తలకు ఏం చెప్పాలా మనము? ఈడ కార్యకర్తలు రాదు, లీడరే వచ్చిండేది, ఎవరు కార్యకర్తలు రాలేదు. ఏం చెప్పాలి సార్ ఆడ ఊర్లో? మీరు అర్థం చేసుకోండి sir. You will understand sir that case.
పై అధికారులే కదా మీకు 70%.
సార్, మీకు అక్కడ నుంచి లిస్ట్ రాలేదా సార్? మీకు లిస్ట్ రాలేదా? పై నుంచి వచ్చిందా రాలేదా?
మాకు ఎటువంటి లిస్ట్ రాలేదు, మాకేం సంబంధం
మాకు రాలేదా చెప్పేసేయండి మీరు.
మేము పోతాం కదా.
వచ్చిందా రాలేదా?
ఇప్పుడు ఆ 70% ఏదైతే మీకు వచ్చిందో దాన్ని అడుగుతున్నాం మేము. మీరు దాన్ని కూడా ఇంప్లిమెంట్
ఇన్ని రోజులు అడిగినాం సార్.
మళ్ళీ మేం మినిస్టర్ గారు పంపించారు.
మీ VRO పెట్టి అయిపోయండి.
వెంకటేష్
ఇలా మేము నిలబడతాం మొత్తం అన్ని.
మినిస్టర్ గారు
ఏళ్ళు చెప్పలే మా అడ్డు.
లేదు లేదు, ఎవరు అన్నా, ఎవరు గలాట్ చేయడం లేదు.
ఎవరు గలాట్ చేసి
ఎంఆర్ఓ గారిని అడుగుతున్నాము, ఎంఆర్ఓ సార్ని చెప్తున్నాము.
సమాధానం చెప్పు అంతే. సమాధానం చెప్పు, అట్లా పోవద్దు. ఏమున్నది?
అదే అన్న. అవునా అవునా, ఓకే ఓకేనా ఓకేనా సార్కి ఒక మాట చెప్పొద్దాం.
ఈడే పడుకుని ఉంటాంలే.
మాకేం చెప్పినారంటే, మాకు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసినారు. మీకు ఎంఆర్ఓ గారు చెప్పలేకుంటే మాకు రేపు పార్టీ ఆఫీస్కి పోతున్నారు. మీరు ఇస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది, మీరు వైఎస్ఆర్ వాళ్ళకి చేయాలని మనసులో ఉంటే అది చెప్పేసేయండి ఓపెన్. మీ దగ్గర అయ్యేటట్టు లేదు మాకు,
అయ్యలేదు కూడా.
మీ దగ్గర అయ్యేటట్టు లేదు. మీరు కావాల్సిన మనసులో ఏదో పెట్టుకొని ఏదో చేస్తున్న వలి ఎక్కువ భాగం నీది ఉండేది దీంట్లో, ఎక్కువ భాగం నీదే ఉండేది. కాదు, చెప్పేది నువ్వు.
15 రోజులు జరుగుతుంది.
సార్ బోలే శంకరుడు సార్ని
వాళ్ళతో ఏపీ అని చెప్పినాము, నువ్వు దానికి రెస్పాన్స్ రాలే. ఎన్ని స్టోర్లు వీఆర్ఓ తెప్పించినావు సార్ తెలియదు, నువ్వు చెప్పు. ఆదాన్ని ఎన్ని స్టోర్కి తెప్పించినావు?
అప్పుడు ఆ రూల్ ఇప్పుడు
తొందర తెలుగుదేశం వాళ్ళు ఏమంటారా?
అప్పుడేం రూల్, ఇప్పుడేం రూల్ లేదు. రాజ్యాంగం మారింది ఏమన్నా?
రాజ్యాంగం ఏమన్నా?
రాజ్యాంగం మారిందా ఏమన్నా?
రాజ్యాంగమే
మరి నువ్వే చెప్తావు కదా.
ఎంఆర్ఓకి తప్పుదో పట్టిస్తున్నా నువ్వా?
ఆయన్ని గొబ్బలేపోతే
వీఆర్ఓతో ఏం చెప్పు, ఎందుకు చెప్పు?
ఏపిద్దామని చెప్పు.
మరి ఎప్పుడు ఎందుకు చెప్తావు? నువ్వు ఆదోనిలో వీఆర్ఓతో ఏపించినావు, ఆ మాట చెప్పు.
ఆ రోజు తహసీల్దార్ గారు ఆర్డీఓ గారు చెప్పింటే నేను
మరి ఇప్పుడు తహసీల్దార్ చెప్పు ఆ మాట, మేము ఏపించినాం సార్ అని.
ఆ రోజు చెప్పింటే వాళ్ళు
అది చెప్పు సార్ నువ్వు.
అది చెప్పు,
అది చెప్పు సార్.
ఆయన చెప్పు.
అప్పుడు ఏం చెప్పండి?
జగన్ గవర్నమెంట్ లో ఒక న్యాయము, కూటమి గవర్నమెంట్ లో ఒక న్యాయమా?
కాదు, టీజీ భరత్ మినిస్టర్ జిల్లాకి ఆయన చెప్తే కూడా మీకు
మినిస్టర్ ఫోన్ చేస్తే
ఆయన మాట ధిక్కరిస్తున్నారు కదా సార్.
ఎట్లా? ఇంకెవరు మన చంద్రబాబు నాయుడుతో ఫోన్ చెప్పారా మీకు ఏమన్నా డైరెక్ట్? ఇప్పుడు మినిస్టర్ రెస్పాండెంట్
కలెక్టర్ గారు ఏం చెప్తే
మరి కలెక్టర్ పంపించారు కదా సార్.
ఇప్పుడు కలెక్టర్ వాట్సాప్ పంపించినాడా లేదా?
తెలుగుదేశం ఇంత గొంతు కోసే ఎంఆర్ఓ ఎక్కడ లేడు. ఇప్పుడు మీరే గొంతు కోస్తున్నారు కార్యకర్తల్ని. తెలుగుదేశం గొంతు కోస్తున్నారు.
ఇంకేముంది? మాట కూడా ఇంకేం చేసావా?
మనం గరస అమ్ముకుంటామంటే
గరస అమ్ముకుంటాడు, పల్లె అనపడలేదు సార్.
గరస అమ్ముకుంటామంటే లేకుంటే వ్యాపారం చేస్తామంటే
ఏమన్నా అర్థం వస్తుందా? తెలుపుకున్నట్లు చేస్తున్నారు ఇవన్నీ.
మరి
మీరు ఎన్ని సక్రమంగా డ్యూటీ చేస్తున్నారు? ఈడ లారీ కనపడుతుంది సార్. రేపు కాదు, ఒకటి తిమ్మప్ప, స్టోర్ డీలర్లు 38 మంది రేపు విజయవాడకు పోవాలంట. 1వ తారీఖు రోజు వచ్చేసి ఎవరు స్టోర్లు కడపాలి వాళ్ళు ధర్నాలు చేయండి. 38 మంది వీళ్ళతో అవసరం లేదు. ఇంకా రైట్ సార్. మీ చేతనని మీరు చేసుకోండి, మా చేతనని మేము చేసుకోండి.
లేకుంటే వాకులేస్తారు, ఇంకా ఎంఆర్ఓ వాకులేస్తారు కదా.
ఇంత
ఏం సార్ ఇది?
మీరేం కొత్త ఉద్యోగస్తులు కాదు. జగన్ లో చేసింటారు, తెలుగుదేశంలో చేసింటారు, కాంగ్రెస్ లో చేసింటారు. తెలీదా సార్ ఆడట్టు చేయాలని?
సార్ ఇప్పుడు అడుగుతుండేది మిమ్మల్ని ఏమి కాదు, మిమ్మల్ని
సార్ ఒక్క మాట మీరు చెప్తారు, వీఆర్ఓ చేస్తానని మాట రావడం లేదు సార్ మీ దగ్గర.
సార్ ఒకటి, ఇప్పుడు ఏమైనా పర్మనెంట్ స్టోర్లు మాకు ఏమైనా పీకే అని అడుగుతున్నాం మేము.
టెంపరరీ స్టోర్లు,
టెంపరరీ స్టోర్లు, ఇన్ఛార్జ్ స్టోర్లు, బీజేపీ వాళ్ళు బీజేపీకి ఇచ్చారు, జనసేన వాళ్ళు టీడీపీకి ఏమైనా అడుగుతున్నాము.
మీకేమైనా నష్టం అంటే వైఎస్ఆర్ వాళ్ళతో ఏమైనా కమిట్మెంట్ అన్నారా మీరు?
సిపిఐ సిపిఎం వాళ్ళకి అడుగుతున్నామా, లేకుంటే ఇంకో పార్టీ అడుగుతున్నామా?
టెంపరరీ స్టోర్లు
కుటుంబం
వాళ్ళతో ఏం కమిట్మెంట్స్ ఉన్నాయో లేవు.
మరి నువ్వెట్లా ఇచ్చారు మీరు మిగిలిన వాళ్ళకి?
మిగిలిన వాళ్ళకి ఎట్లా ఇచ్చారు? ఎవరు చెప్తారు?
మమ్మల్ని అడగలేదు మాట.
50 నువ్వేం చేయబెట్టొద్దు, మీ సార్కేమో ముట్టదు. సార్నేమంటారు? ఇంత గొంతు
కాదు, అది ఏదో టాకులు చేసినట్టు చేసినా పొద్దున్న నుంచి ఆపరేషన్.
గొంతు కోసారు. మా యాక్టర్ గుంజుకోలేదు మా పిల్లలు.
ఒకటి, మూడు పార్టీలు ఉన్నాక ముగ్గురు సమానం.
ఒకరిది ఎట్లా ఎక్కువ చేస్తారు? ఎట్లా చేస్తారు సార్?
ముగ్గురు సమానంగా మాదే పై చేయి.
న్యాయం చేయాలి కదా, ఇది మేము అడుగుతా ఉండేది.
కలెక్టర్ కూడా చెప్పారు వీళ్ళు ఇవన్నీ ఇట్లా వ్యాపారం పెట్టేయచ్చని. అంత డ్రామాలు ఆడతారు, డ్రామాలు.
పార్టీ లేకుండా ఇంకెందుకు చేస్తారు? అంటే వైఎస్ఆర్ అంటే టెంపరీ రెస్టారెంట్ మీ బంధువులా?
అంటే మీ బంధువులు వాళ్ళు ఏమన్నా మీ బంధువులా?
కాదు, నిన్న రాత్రి 9:30 తెప్పించారు మా ఊరికి. ఆ టైంలో
ఇన్ఫర్మేషన్ అడిగాము. పిన్ ఇచ్చినాము, మీరు చెప్పలేరు ఎక్స్ప్లెయిన్ గా. నేను అంత పిన్ టు పిన్ ఇచ్చినాము, పిన్ టు పిన్ ఇచ్చినాము. మీరు మినిస్టర్ గారికి మీరు మాకంటే మీరు ఇచ్చలేరు. మీరు అఫీషియల్గా ఇచ్చుతాము, మన అన్అఫీషియల్గా ఇచ్చుతాము. పిన్ టు పిన్ ఆదంలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని మిద్దె ఉన్నాయి, అన్ని ప్రతి ఒక్కటి.
నాగరాజు గౌడ్ వస్తే పక్కన రూమ్ లో పిలుచుకొని కూర్చొని
పొద్దున్న మా వాళ్ళు వస్తే, తెలుగుదేశం వాళ్ళు వస్తే కాకి వాళ్ళు
నిలబడి మాట్లాడాలా?
నిలబడి మాట్లాడాలా మీతో?
ప్రతి ఒక్కరు
గౌరవం లేదు సార్. మార్నింగ్
ఐదు మంది వాళ్ళే కూర్చున్నారు.
టీడీపీ వాళ్ళు వచ్చినారు, జనసేన, బీజేపీ వాళ్ళు పని ఏముంది సార్? వచ్చి గౌరవించి వాళ్ళు కూడా పోవాలి కదా బయటికి.
మాట్లాడితే మధ్యలో మీరు లేచిపోయి వాళ్ళతో మాట్లాడతారా సార్? అంత తిక్కలు కనపడుతున్నారా ఈడ?
ఇప్పుడు మినిస్టర్ మీరు మాట వినలేదు. మనం యాటికి పోవాలా? చంద్రబాబు నాయుడు కదా. ఇద్దరే వస్తాం పండి సార్. సార్ ఇద్దరే వస్తాం సార్. అన్న సార్.
పైనుండి వచ్చే ఆదేశాలను కూడా తిరస్కరించేవాడిని నిన్నే చూస్తున్నా. అంత ఆత్రత ఏందా నీకు? ఏం వాళ్ళ అప్ప చుట్టమా, వాళ్ళ అమ్మ చుట్టమా? అందరూ సమన్వయమని పైనుండి వచ్చినప్పుడు అడిగితే తప్ప.
ఏమన్నా మాట్లాడి.